Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సమాజానికి నేనేమిచ్చాను అని ఆలోచించేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అది ఏ రంగంలో అయినా ఎలాగైనా సరే. అలాగే సమాజం నాకేమిచ్చింది అన్న ఆలోచన వాళ్ళకు ఉండదు. సమాజానికి నేనేమిచ్చాననే ఆలోచన ఉంటుంది. అట్ the same time పెద్దలు చెప్పినటువంటి మాటలు, చిన్నప్పటి నుంచి చూసినటువంటి జీవితం, వీటన్నిటితోటి కలాం గారి మాట ఇక్కడ గుర్తు చేసుకోవాలి. కలలు కనండి, వాటిని సాకారం చెందించుకునేలాగా కష్టపడండి అని. అలాగే same Vivekananda, work is worship. ఇవన్నీ ఏంటంటే చెప్పుకోవడానికి చాలా బాగుంటాయని కొంతమంది అంటూ ఉంటారు. కానీ పని చేస్తూ ఆ పనిలో వచ్చేటువంటి సంతృప్తి, దానివల్ల వచ్చేటువంటి విజయం ఎంత ఆనందాన్ని ఇస్తుందంటే దాంతో మనమే కాదు మన చుట్టుపక్కల ఉండే వాళ్ళ ఆనందం కూడా ఉంటుంది. అలాగే మనం బతకడం మాత్రమే కాదు, 10 మందిని కూడా మనతో కలిపి జీవించేలా చేయాలి అనేటువంటి ఆలోచన చాలా తక్కువ మందికి ఉంటుంది. ఇది ఒక రంగానికి కన్ఫైన్ అయిపోయి చేసేవాళ్ళకి ఒక రకమైనటువంటి ఆలోచన. కానీ లేదు, ఎలాగైనా సరే నేను అడుగుపెట్టిన ప్రతి రంగంలోనూ విజయం సాధించాలి, నాతో పాటు ఇంకా 10 మందిని, 100 మందిని, ఎంతమంది నాకు తోడుంటే వాళ్ళందరూ కూడా విజయం సాధించాలి అని అనుకునే ఆలోచన ఉంటుంది చూసారా, అది డెఫినెట్గా ది గేమ్ ఛేంజర్. అలాంటి కోవకే చెందుతారు డాక్టర్ నరేంద్రనాథ్ నంబుల. ఈయన గురించి ఏమని చెప్పాలి, ఏ రంగంలో ఈయన లేరని చెప్పాలి. ఆయన చూస్తే చాలు ఎవరన్నా ఒక ఆర్మ్డ్ ఫోర్సెస్ పర్సనల్ అనుకుంటారు. లేదు లేదు ఆయన మంచి స్పోర్ట్స్ మ్యాన్ అనుకుంటారు. లేదబ్బా ఆయన ఒక మంచి ఆంటర్ప్రెన్యూర్ అంటారు. ఏ రంగాన్ని తీసుకోండి, ఆయన అడుగుపెట్టిన ప్రతి రంగంలో, ఆయన సాధించాలి అనుకున్న ప్రతి రంగంలో కూడా విజయం సాధించారు. కొన్ని చోట్ల వద్దులే మనకు అక్కడ ఆ వ్యాపారాలు పనిచేయవు, మనం ఇంకా ఏదో గొప్పగా చేయాలి అనేటువంటి ఒక ఆలోచన ఆయన్ని డ్రైవ్ చేస్తూ వచ్చింది. ఒక ప్రభుత్వ ఉన్నత ఉద్యోగి కుటుంబంలో జన్మించి స్నేహితులందరి చేత నువ్వు ఉద్యోగం చేయక్కర్లేదురా, చేయకపోయినా పర్వాలేదు, హ్యాపీగా నడిచిపోతుంది అనే స్థాయి నుంచి ఆయనే కూలీగా, ఆయన శ్రమనే పెట్టుబడిగా మార్చుకొని ఈరోజు ఒక వ్యాపార ప్రపంచాన్ని సృష్టించారు. ఎలాంటి వ్యాపార ప్రపంచాన్ని సృష్టించారు అంటే ఆయన కంపెనీస్ లైఫ్ స్పాన్ ప్రైవేట్ లిమిటెడ్కి బ్రాండ్ అంబాసిడర్గా, గ్లోబల్ బ్రాండ్ అంబాసిడర్గా ఉంది అంటే ఏ స్థాయికి ఆయన ఎదగగలిగారు అనేది చాటి చెప్తుంది. స్పోర్ట్స్ అంటే చాలా మక్కువ. అలా అని చెప్పి స్పోర్ట్స్ అయినా మీడియా రంగంలోనూ ఉన్నారు. మీడియా ఒకటేనా, ఫార్మాస్యూటికల్స్ పేరు విన్నాం, కానీ న్యూట్రిసూటికల్స్ పేరు విన్నామా? ఆ న్యూట్రిసూటికల్స్ కళని ఆయన సాకారం చేసుకున్నారు. ఆయన ఆదర్శంగా ఉండడం మాత్రమే కాదు, 10 మందికి ఇంకా 10 మంది ఆదర్శంగా ఉండాలి అని చెప్పి అలా వాళ్ళందరినీ మోటివేట్ చేసుకుంటూ ఈరోజు తనదైనటువంటి శైలిలో ఒక వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించారు. ఎంతోమందికి, కొన్ని వేల మంది ప్రత్యక్షంగా పనిచేస్తుంటే పరోక్షంగా ఎన్ని లక్షల మందికి ఉపాధి దొరుకుతుందో ఆయన కంపెనీ వల్ల, ఆయన మిగతా ఇండస్ట్రీస్ వల్ల.
ఎక్కడ నేను ఓడిపోతానేమో అన్న ఆలోచన లేదు. మనకు ఉన్నటువంటి దాంట్లోనే ఒక అడుగు వేసి చూద్దాం, తప్పే ఉంది, కష్టపడమే కదా మనకు తెలిసింది అని అటు ఎడ్యుకేషన్ కన్సల్టెంట్ కావచ్చు, మిగతా అనేక రకాలైనటువంటి ఇండస్ట్రీస్లో ఆయన పని చేస్తూనే వచ్చారు. ఈ Life Span Private Limited, one of the India's most respected names in nutraceutical research and development and manufacturing. Indian standards కాదు, చాలా కఠినంగా ఉండేటువంటి USFDA standards తోటి వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఉంటుంది. వాళ్ళ ప్రతి ఫెసిలిటీ కూడా. చివరికి ఒకటే చెప్తారు, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. ఆ ఆరోగ్యాన్ని న్యాచురల్గా కాపాడుకోకపోతే ఎలాగా? ఇదే ప్రశ్న ఆయనలో ఈ ఆలోచన పుట్టించింది. కలుపుకున్నారు స్నేహితుల్ని, డిస్కషన్స్ చేశారు. అలాగే మేనేజ్మెంట్ మెళుకువలు ఇద్దరు గురువుల దగ్గర నేర్చుకున్నారు. నేర్చుకొని ఈరోజు తనదైనటువంటి వ్యాపార సామ్రాజ్యాన్ని డాక్టర్ నరేంద్రనాథ్ నందుల సృష్టించారనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఎంతోమందికి స్ఫూర్తినిస్తూ, అంటే ఆయనకి సంబంధించినటువంటి హిస్టరీ చూస్తున్నప్పుడు దాదాపుగా అసలు ఎలా వస్తాయి ఈయనకి, ఎన్ని ఆలోచనలు ఈయనకి వస్తాయి, అందులో ఎన్నింటిని ఈయన ఇంప్లిమెంటేషన్ తీసుకెళ్తారు, ఎన్నింట్లో ఈయన సక్సెస్ అవుతారు, వెళ్ళిన ప్రతి దాంట్లోనూ సక్సెస్ అవ్వడమే ఒక సూత్రంగా పెట్టుకున్నారా? అదేమన్నా అదృష్టం పట్టింది ఆయనకంటే? కాదు. ఆయన కష్టం, ఆయన చేసేటువంటి శ్రమ, ఆయన ప్రతి విలువైనటువంటి క్షణం అందులో ఇన్వెస్ట్ చేస్తే వచ్చినటువంటి ఫలితం ఇదంతా. ఆయన ఆలోచనకి ఆయన ఒక రూపాన్ని ఇచ్చుకున్నారు. ఎస్, ఇది నేను సాధించాలి అనుకున్నది. అక్కడ ఆగిపోయారా అంటే నేను ఆగడం అనేది జరగదు, నేను ఇంకా ముందుకు వెళ్తాను, నాలాంటి వాళ్ళని ఇంకా ఎంతోమందిని తయారు చేయాలి, ఎంతోమందికి ఉపాధి అవకాశాలు కల్పించాలి, అందరికీ ఆరోగ్యం అందుబాటులో ఉండాలి. ఇది ఆయన చెప్పేటువంటి జీవిత సూత్రం. ఎన్నో అవార్డులు వచ్చాయి, ఎన్నో కంపెనీలు స్టార్ట్ చేశారు, ఎంతోమందికి ఉపాధి కల్పిస్తున్నారు. వాల్ట్ ప్రొడక్షన్ అనే దాంట్లో ఒక ఇన్వెస్టర్గా ఉన్నారు, PC and mobile gaming కంపెనీలో. అండ్ ఎడుమింట్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఈ దీనికి సంబంధించి, అలాగే స్పోర్ట్స్లో ఆయన ఎన్ స్పోర్ట్స్ అని చెప్పి ఒకటి ఆర్గనైజేషన్ని నెలకొల్పారు. అండ్ దీనికి సంబంధించి Life Span Lions golf team, అలాగే Vizag Warriors winners of Andhra Premier League 2024 ఆ టీమ్ అయిందే. అండ్ డాక్టర్స్ ప్రీమియర్ క్రికెట్ లీగ్ని స్టార్ట్ చేశారు Life Span Lions. And Hyderabad Honey Badgers అని చెప్పి బాస్కెట్బాల్ టీం. అంటే క్రీడల మీద ఆయనకు ఉండేటువంటి ఆ మక్కువను తెలియజేస్తుంది. అంత ఫిట్గా ఉంటారు ఆయన ఆ స్పోర్ట్స్ వల్ల అని. అండ్ ఈయన తెలంగాణ రగ్బీ అసోసియేషన్కి ప్రెసిడెంట్ కింద ఉన్నారు.
ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో ఎన్నెన్నో, ఒకటా రెండా ఆయనకి సంబంధించి చెప్పాలంటే టైం సరిపోదు ఖచ్చితంగా. ఆయన సాధించినటువంటి విజయాలు ఎందరికో స్ఫూర్తినిస్తాయి. అయినా సరే ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనేటువంటి లక్షణం ఆయన్ని అందరిలోనూ ఒక గొప్ప మనిషిగా నిలబెట్టింది. ఇప్పటికీ అదే చెప్తారు, work is worship, work is worship. మీ పనిని పూజించండి, మీ పనిని మీరు శ్రద్ధగా చేయండి, అదే మిమ్మల్ని ఈ స్థానాలకు తీసుకొస్తుంది, ఈ స్థాయికి తీసుకొస్తుంది అని చిన్న మాటతో తేల్చేస్తారు. ఎవరికి ఎదురుపడినా సరే చక్కటి చిరునవ్వుతోటి ప్రశాంతంగా ఆదరంగా వారిని స్వాగతించి వారితో ముచ్చటించడం, ఏమైనా ఉంటే తెలిసిందుంటే సలహాలు ఇవ్వడం, ఇంతే ఆయన లైఫ్ స్టైల్. చాలా అతి సామాన్యంగా ఉండే అసామాన్యమైన వ్యక్తి. డెఫినెట్గా ఈ న్యూట్రిసూటికల్స్ ఇండస్ట్రీలో the game changer, one of the game changer కింద నిలిచినటువంటి ఆత్మీయులు, మా అందరికీ కావలసినటువంటి వ్యక్తి, మనందరికీ కావలసినటువంటి వ్యక్తి డాక్టర్ నరేంద్రనాథ్ నంబుల వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తోంది the bird media.